Good evening friends, I'm Sharma from Best Luck Trade. Best Luck Trade వారితో అనుసంధానమై మీరు ట్రేడ్ చేయాలి అనుకుంటే మీ యొక్క ఆర్థిక నిపుణుల సలహా మేరకు సంప్రదించి అప్పుడు మాత్రమే ట్రేడ్లో ఎంట్రీ తీసుకోండి, మంచి మంచి లాభాలు పొందండి. Now we are going to analyze our previous video which I already posted one week back, but very limited people, పదకొండు మందే చూశారు వీడియోని. ఎంతమంది ట్రేడ్ తీసుకున్నారో కూడా తెలీదు. ఒక్కసారి వీడియోని మీరు అబ్జర్వ్ చేయండి. సో మీరు కనుక ఫండ్ ఈ వన్ లాట్ లాట్ సైజ్ టూకి ఎంత తీసుకుంటాడనేది మీకు ఇక్కడ క్లియర్గా తెలుస్తుంది. Five hundred and forty two dollars, approximately five forty five dollars వేసుకోండి. ఆ లెవెల్లో మనం అనుకున్న టార్గెట్కి రివర్స్లో కనుక మైనస్లో వెళ్తూ ఉంటే డౌన్ సైడ్ ఎక్కడి వరకు ఉందో parameters, technicals, candle structure, market information, వా వాల్యూమ్స్ను చూసుకొని దాన్ని బట్టి డౌన్ సైడ్ లెవెల్ ఎక్కడి వరకు ఉందో చూసుకొని అక్కడ మళ్ళీ మనం మరొక లాట్ని యాడ్ చేసుకోవడం జరుగుతుంది. Best luck trade best luck trade plan చేసింది అంటే లెవెల్స్ పక్కా మీకు ఆల్రెడీ తెలుసు, గోల్డెన్ ఉన్నాయి. కానీ మీరు and then again we will go for okay, ఇక్కడ ఒక లెవెల్ అంటే one nought eight two thirty ఫైవ్లో ఒక లాట్ని ప్లాన్ చేసుకుంటాం. And then again we will go for one more lot at, నా దగ్గర ఫండ్ బాగుంది కాబట్టి నేను కనీసం నాలుగు లాట్లకి నేను ప్లాన్ చేసుకుంటాను friends. One nought six five hundred వరకు లేదా one nought six two hundred three hundred ఆ రేంజ్ వరకు మాత్రమే. అర్థమైంది కదా friends, one nought six two hundred వరకు డౌన్ సైడ్ ఉంది, అక్కడ వరకు మీరు ట్రేడ్ని ప్లాన్ చేసుకోవచ్చు బై అండ్ డిప్స్ కింద అని చెప్పడం జరిగింది. టార్గెట్ కూడా అక్కడే చెప్పాను. టార్గెట్ ఎక్కడి వరకు? Yes friends, now a beautiful beautiful wonderful excellent profits వస్తాయి. Suppose one nought seven five హండ్రెడ్లో నేను తీసుకున్నాను, ఎగ్జిక్యూట్ ఎగ్జిట్ ఎగ్జిక్యూట్ అయింది అనుకుందాం. టార్గెట్ నా టార్గెట్ వచ్చేసి one nought nine five hundred, one nought nine five hundred లక్షా తొమ్మిది వేల ఐదు వందలకి మోడ్. ఇది నేను టార్గెట్ ఫిక్స్ చేసుకున్నాను. ఎంత వచ్చిందో చూశారు కదా మీరు, ఎంత వచ్చింది మళ్ళీ చూపిస్తాను మీకు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, నా టార్గెట్ కనుక అచీవ్ అయితే నాకు రాబోయేటువంటి ప్రాఫిట్ ఎంత? అక్షరాల మూడు వేల ఎనిమిది వందల నలభై ఐదు డాలర్లు. చూశారు కదా friends, target one nought nine five hundred dollars అని చెప్పేసి క్లియర్గా చెప్పడం జరిగింది. సో నా మీరు కనుక ఇది చూసుకున్నట్లయితే నేను వన్ అవర్ టైం ఫ్రేమ్ మీద చెప్పున్నాను. ఆ తర్వాత ఎప్పుడంటే త్రీ డేస్ బ్యాక్ ఈ వీడియో చేయడం జరిగింది. త్రీ డేస్ బ్యాక్ అంటే ఇవాళ వచ్చేసి థర్డ్ అంటే ఫస్ట్న జూలై ఫస్ట్, సెకండ్ జూలై. ఆ తర్వాత ఇది ఎంత బ్యూటిఫుల్గా మనకి ఇచ్చింది అంటే ఎక్సలెంట్ ఎక్సలెంట్గా ఇచ్చింది. ఇది డౌన్ సైడ్ కొనుక్కోవడానికి ఛాన్స్. చూసారా ఫ్రెండ్స్, ఎక్కడ ఉందంటే ఇది లో వచ్చేసి లో వచ్చేసి వన్ నాట్ ఫైవ్ దాకా టచ్ అయింది ఫ్రెండ్స్. మనం నేను ప్లాన్ చేసింది one nought six point five hundred లేదా one nought six two hundred, అది కూడా బ్రేక్ చేసి వన్ నాట్ ఫైవ్ దాకా వెళ్ళింది. సో వన్ నాట్ సిక్స్లో కనుక మీరు తీసుకున్నట్లయితే టార్గెట్ ఎక్కడికి వచ్చిందో చూశారు కదా ఫ్రెండ్స్. హై అంతా ఎప్పుడు ఇది మూడో తారీఖున అంటే ఈరోజు high made one ten point five eighty seven. So ఇవాళ వరకు కాకపోయినా నిన్న చూసుకున్నట్టయితే నిన్నటి హై వచ్చేసి నిన్నటి high one nought nine point seven hundred, అంటే నిన్నే మన టార్గెట్ అచీవ్ అయిపోయింది ఫ్రెండ్స్. చూశారు కదా, ఐదు వందల నలభై ఐదు డాలర్లు పెట్టుబడికి మూడు వేల ఎనిమిది వందల డాలర్ల లాభం. సో అది లాట్ సైజు టూ కాబట్టి మీ యొక్క ఫండ్ క్యాపబిలిటీని బట్టి మీరు కనుక ఒక లాటు లేదా రెండు లాట్లు బై ఆన్ డిప్స్ తీసుకోగలిగినట్లయితే అది కూడా లాట్ సైజు చిన్నగా పెట్టుకొని జీరో పాయింట్ జీరో ఫైవ్ కానీ జీరో టూ పెట్టుకున్నా సరే మీకు మినిమంలో మినిమం మీకు మీరు మీ యొక్క పెట్టుబడికి కనీసం ఐదింత లాభం వచ్చి ఉండేది ఫ్రెండ్స్. కానీ ఈ వీడియోని ఓన్లీ పదకొండు మందే చూశారు, ఎంతమంది అటెంప్ట్ చేశారో కూడా తెలియదు, కామెంట్స్ పెట్టట్లేదు, లైక్స్ రావట్లేదు. దయచేసి తీసుకున్న వాళ్ళు కామెంట్ పెట్టండి. సో మీకు ఇలాంటి వీడియోస్ మరిన్ని ముందు ముందు మంచి మంచి బ్యూటిఫుల్ వీడియోస్ కావాలి, మంచి ప్రాఫిట్స్ వచ్చే ట్రేడ్స్ కావాలి అనుకుంటే ఇండియన్ స్టాక్స్లో కూడా నేను ఆల్రెడీ జేఎస్డబ్ల్యూ గురించి చెప్పున్నాను, ఎక్సలెంట్గా సక్సెస్ అయింది. బజాజ్ ఫైనాన్స్ ఎక్సలెంట్గా సక్సెస్ అయింది. ఇంకా మరి బోల్డ్ అన్ని ఇండియన్ స్టాక్స్ కూడా ఉన్నాయి నా దగ్గర, వాటిని కూడా అనాలిసిస్ చేయడానికి ఇంట్రెస్ట్ రావాలి అంటే మీరు చేయాల్సిందల్లా ఒకటే, మీ యొక్క ఫ్రెండ్ సర్కిల్లో Best Lucktrade యొక్క ఛానల్ని లింక్ని ప్రొవైడ్ చేసి మరింత మంది సబ్స్క్రైబర్స్ని పెంచే విధంగా మీరు ప్లాన్ చేయండి. లైక్స్ కామెంట్స్ కూడా పెట్టండి ఫ్రెండ్స్. సో అప్పుడే మంచి రెట్టించిన ఉత్సాహంతో మీకు మరిన్ని మరిన్ని మంచి వీడియోస్ని ముందు ముందు టూల్ని కూడా మీకు ఇంట్రడ్యూస్ చేసి అది ఎలా పనిచేస్తుందో మీరు ఎలా చేయొచ్చో కూడా నేను లైవ్ ట్రేడ్ కూడా వద్దామని ప్లాన్ చేస్తున్నాను. కాకపోతే మినిమం థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయితేనే లైవ్ ట్రేడ్కి నేను వచ్చి నాతో పాటు మీరు మిమ్మల్ని నాతో పాటు ట్రేడ్లో తీసుకొని మీకు లాభాలు వచ్చే విధంగా చేసే పూచీ నాది. సో ఫ్రెండ్స్, మీరు చేయాల్సిందల్లా ఒకటే, నా ఛానల్ని ప్రమోట్ చేసి మరింత మంది సబ్స్క్రైబర్స్ని పెంచే దిశగా మీరు చేయండి. మీ ఇలాంటి ట్రేడ్స్ మరిన్ని మీకు అందించడానికి Best Lucktrade ఎప్పుడూ ముందుంటుందని మరోసారి తెలియజేస్తూ మీ Sharma from Best Lucktrade. ఎక్సలెంట్గా వర్కౌట్ అయింది BITCOIN TRADE. బిట్ కాయిన్లో పాత వీడియో ఒకటి ఉంది, టార్గెట్ కూడా చెప్పున్నాము, ఒకసారి అది కూడా చూడండి. మబ్బులు ఇడిపోతాయి, షార్ట్లీ ఆ టార్గెట్ కూడా అవుతుంది. కాబట్టి ప్రీవియస్ వీడియో ఉంది, అది కూడా ఒకసారి చూడండి ఫ్రెండ్స్. ఆ వీడియో మీకు ఒక్కసారి చూపిస్తాను, బెస్ట్ లక్ ట్రేడ్లోనే ఉంది అది. One minute friends. B T C crude oil, అది ఓల్డ్ వీడియో ఫ్రెండ్స్. నేను ఆల్రెడీ అప్పుడే ఒక వన్ ఆల్మోస్ట్ వన్ మంత్ అవుతున్నట్టుంది అది పెట్టి. నేను అప్పుడే చెప్పాను బిట్ కాయిన్ ఫ్యూచర్ టార్గెట్ ఎంత ఉంటుంది అనేటువంటిది. మీకు ఈసారి వీడియోలో క్లియర్గా అది అది వెతికి మీకు పెడతాను ఫ్రెండ్స్, చాలా ఉన్నాయి కాబట్టి కనపట్లేదు. సో ఫ్రెండ్స్, మీరు దయచేసి నా ఛానల్ని ప్రమోట్ చేసి మరింత మంది సబ్స్క్రైబర్స్ వచ్చేలా చూడండి ఫ్రెండ్స్. సో మీకు మరిన్ని వీడియోలు అందించడానికి ఎప్పుడూ ముందుంటాను. మీ Sharma from Best Lucktrade. Bye.